chandamamakathalu. పారని ఎత్తులు. ఒక ఊళ్ళో జయంతుడు అనే వైశ్యుడు ఉండేవాడు. అతను కొద్దిపాటి వ్యాపారంతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అతనికి పెళ్లి కావలసిన కుమార్తె ఉన్నది. ఆమెకు అన్ని విధాలా మంచి సంబంధం కుదిరింది. ముహూర్తం కూడా అనుకున్నారు. పెళ్లి ఖర్చుకుగాను తన దగ్గర ఉండే డబ్బంతా లెక్క చూసుకోగా తక్కువ అయ్యేటట్టు కనిపించటం చేత జయంతుడు తమ ఇంట చాలా కాలంగా ఉంటున్న ఒక రత్నాన్ని అమ్మ నిశ్చయించాడు. అతను ఆ రత్నాన్ని తీసుకొని తన గుర్రం మీద రాజధానికి బయలుదేరి వెళ్ళాడు. అతను రాజుగారి దర్శనం చేసుకొని తాను వచ్చిన పని చెప్పి రత్నాన్ని చూపించాడు. రాజుగారు రత్న నిపుణులను రప్పించి వారి చేత రత్నానికి వెల కట్టించాడు. దాని వెల లక్షకు పైన కొన్ని వేలుంటుందని వాళ్ళు చెప్పారు. వాళ్ళు నిర్ణయించిన ధరకు రాజు ఆ రత్నాన్ని కొనటానికి సిద్ధపడ్డాడు. కానీ జయంతుడు డబ్బంతా వెంట తీసుకుపోవటం ఇష్టం లేక ప్రస్తుతం పెళ్లి ఖర్చులకు కావలసినదంతా తీసుకొని మిగిలినది ఏడాదికి ఇంత చొప్పున తీసుకుంటానని ఏర్పాటు చేసుకున్నాడు. అతను నగరపు సంతకు వెళ్ళి ఒక కపిల గోవును కొన్నాడు. తన కుమార్తెను అత్తవారింటికి పంపేటప్పుడు ఇచ్చే కట్న కానుకలతో పాటు ఆ కపిల గోవును కూడా ఇద్దామని అనుకున్నాడు అతను. ఆవు మెడతాడును తన గుర్రం తోకకు కట్టి తాను గుర్రం మీద ఎక్కి కూర్చొని గుర్రాన్ని నింపాదిగా నడుపుకుంటూ జయంతుడు ఇంటి దారి పట్టాడు. గుర్రం వెనకగా నడిచేటప్పుడు ఆవు మెడలో ఉండే మువ్వ మోత చేస్తూ వచ్చింది. జయంతుడు ఒక కొండ వెంబడి పోతూ ఉండగా మువ్వ చేసే ధ్వనిలో ఏదో మార్పు కలిగినట్టు అనిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. ఆవు లేదు. దాని మువ్వ గుర్రం తోకకు కట్టి ఉన్నది. అతను ఎత్తుకు ఎక్కి అంతటా కలియజూశాడు. ఎక్కడా ఆవు జాడ లేదు. అతను నిస్పృహ చెంది తనకు ఆ కపిల గోవు ప్రాప్తం లేదనుకొని ఇంటి దారి పట్టాడు. జయంతుడి కపిల గోవును కాజేసినవాడు గండుడు అనే గజ దొంగ. జయంతుడు కపిల గోవును కొనటం గండుడు చూశాడు. ఆవునేగాక అతని వద్ద ఉన్న డబ్బును, గుర్రాన్ని, దుస్తులను కూడా కాజేయాలని గండుడికి కోరిక కలిగింది. ఇదంతా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. అందుచేత గండుడు ఆవును కాజేసే పని తనపైన వేసుకొని మిగిలిన పనికి తన కొడుకైన ప్రచండుడు అనేవాడిని నియమించాడు. ప్రచండుడు జయంతుడు వెళ్లే దారిలో ఒక కొలనుగట్టుపైన దాగి కూర్చొని జయంతుడు సమీపంలోకి వచ్చిన సమయంలో పెద్ద చావుకేక పెట్టుతూ కొలనులోకి దూకాడు. ఎవడో పాపం ప్రమాదవశాన కొలనులో పడిపోయాడు అనుకుని జయంతుడు గుర్రం దిగి తన తలపాగా, చొక్కా, డబ్బు సంచి, దోవతి ఒకచోట ఉంచి చిన్న బట్ట చుట్టుకొని పడిపోయిన వాణ్ణి రక్షించటానికి తాను కూడా కొలనులోకి ఉరికాడు. అలా దూకే సమయంలో జయంతుడి కాళ్లకు ఏదో తాడు తగులుకున్నట్టు అయ్యింది. దాన్ని వదిలించుకోవటానికి జయంతుడు తిప్పలు పడే సమయంలో ప్రచండుడు ఒడ్డుకు ఈది ఒడ్డున ఉన్న ఒక రాయిని నీటిలోకి తోసి జయంతుడి బట్టలు సంచి తీసుకొని గుర్రమెక్కి పారిపోయాడు.
రాయి నీటిలో పడి మునిగేటప్పుడు అది జయంతుణ్ణి కూడా అడుగుకు ఈడ్చింది. ఎందుకంటే కాలికి ఉచ్చుపడిన తాడు యొక్క రెండో కొన రాతికి కట్టబడి ఉన్నది. అది ప్రచండుడి పనే. జయంతుడు అతి ప్రయాసతో తన మొలతాడుకు కట్టి ఉన్న చిన్న చాకు తీసి దానితో రాయికి కట్టిన తాడును కోసి పైకి వచ్చి ఒడ్డుకు ఈది నీరసంగా పడిపోయాడు. డబ్బు పోగొట్టుకుని, దుస్తులు పోగొట్టుకుని, చివరకు గుర్రాన్ని కూడా కోల్పోయిన జయంతుడు ఎక్కడికి పోవటానికి, ఏమీ చేయటానికి అశక్తుడై ఎవరి కళ్ళనైనా పడటానికి కూడా బిడియపడుతూ ఉన్న స్థితిలో చీకటి పడే వేళ కొందరు కట్టెలు కొట్టే వాళ్ళు ఇండ్లకు తిరిగిపోతూ అతన్ని చూసి అతనికి జరిగిన అన్యాయం తెలుసుకొని అతను కట్టుకునేటందుకు తమ పైబట్ట ఒకటి ఇచ్చి అతన్ని తమ ఇండ్లకు తీసుకుపోయారు. ఆ రాత్రి వాళ్ళ వెంటనే గడిపి జయంతుడు మర్నాడు వాళ్ళిచ్చిన బట్టలే కట్టుకొని దివానానికి తిరిగి వెళ్ళి రాజుగారికి జరిగినదంతా చెప్పి మరికొంత డబ్బు ఇప్పించమని వేడుకున్నాడు. డబ్బు ఇవ్వటానికి ఏముంది, అంతా ఇచ్చేయమన్నా ఇస్తాం, కానీ దొంగలు పట్టుబడేదాకా మీరు దివానంలోనే రెండు రోజుల పాటు ఉండటం మంచిది అని మంత్రి జయంతుడికి సలహా ఇచ్చి అతనికి అతిథి గృహంలో అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆ పూటే మంత్రి చాటింపు వేయించాడు. రాజుగారికి నల్ల ఆవులు కావాలి, ఒక్కొక్క ఆవుకు వెయ్యేసి రూపాయలు బహుమానము. ఈ చాటింపు వింటూనే గండుడి భార్య తన భర్త కిందటి రోజు తెచ్చి ఇంట్లో కట్టేసిన కపిలగోవును రాజుగారి దివానానికి తోలుకుపోయింది. అది దొంగిలించిన ఆవని ఆమెకు తెలియదు. తన భర్త గాని కొడుకు గాని దొంగతనాలు చేయటం ఆమెకు ఎంత మాత్రమూ గిట్టదు. అందుచేత గండు తన భార్యతో ఆ నల్ల ఆవును సంతలో యాభై రూపాయలకు కొన్నానని చెప్పాడు. ఆమె ఆ మాట నిజమే అనుకుని యాభై రూపాయల ఆవుకు వెయ్యి రూపాయలు ఇస్తారు కదా అని ఆశపడింది. అలాగే దివానానికి మరికొన్ని నల్ల ఆవులు కూడా వచ్చాయి. కానీ గండుడి భార్య తెచ్చిన ఆవే తనదని జయంతుడు గుర్తించి ఆ సంగతి మంత్రికి రహస్యంగా తెలియజేశాడు. ఈ ఆవు మీకెక్కడిది అని మంత్రి అడిగితే గండుడి భార్య నిన్న నా మొగుడు సంతలో కొన్నాడు అని చెప్పింది. అయితే నీవు ఇంటికి పోయి నీ భర్తను ఇక్కడికి పంపించు, అతడికి డబ్బు ఇచ్చేస్తాం అన్నాడు మంత్రి. గండుని భార్య ఇంటికి బయలుదేరింది. ఆమె వెనకగా కొందరు రాజభటులు కూడా వెళ్ళారు. ఆవును దొంగిలించి తన ఇంటికి తీసుకుపోయి కొట్టంలో కట్టేసి తన భార్యతో అబద్ధం చెప్పిన గండు తన కొడుకు వంతు దొంగతనం ఎలా కొనసాగినది తెలుసుకోవటానికి వెళ్ళాడు. ఎన్ని చోట్లకు తిరిగినా ప్రచండుడు ఏమైనది తెలియలేదు. రాత్రల్లా నిద్ర లేకుండా తిరిగిన గండు ఇంటికి చేరుకునేసరికి ఇంట్లో భార్య లేదు, ఆవు లేదు. అదే సమయంలో గండుడి భార్య వెనకనే వచ్చిన రాజభటులకు గండు దొరికిపోయాడు. వాళ్ళు వాణ్ణి పెడరెక్కలు విరిచి కట్టి రాజు వద్దకు తీసుకుపోయారు.
ప్రచండుని జాడ గండునికి తెలియకపోవటానికి కూడా కారణం ఉన్నది. జయంతుడి గుర్రం ప్రచండుని ఇష్టం ప్రకారం నడవక మకరుతనం చూపింది. అది తనను ఎక్కడ పడేస్తుందోనన్న భయంతో పగ్గాలు వదిలి వాడు ఆ గుర్రాన్ని దాని ఇష్ట ప్రకారమే పోనిచ్చాడు. అది తిన్నగా జయంతుడి ఇంటికే వెళ్ళింది. జయంతుడి నౌకర్లు గుర్రాన్ని, గుర్రం మీద ఉన్న వాడి వద్ద గల జయంతుడి దుస్తులను, సంచిని గుర్తించి ఏదో మోసం జరిగిందని గ్రహించి ప్రచండుణ్ణి పట్టి కట్టేసి మర్నాడు రాజధానికి తీసుకుపోయారు. తండ్రి కొడుకులు ఇద్దరు ఒకేసారి రాజుగారి ముందు బందీలుగా నిలబడ్డారు. ఇద్దరి దొంగతనాలు ప్రత్యక్షంగా రుజువైనాయి. జయంతుడి సొమ్ము, దుస్తులు దొరికాయి. తండ్రి కొడుకులు ఇద్దరు కారాగృహంలో బంధించబడినారు.